మొత్తంగా ఈరోజు మీటింగ్లో 4 అంశాలపై చర్చ అయితే చేయడం అయితే జరిగిందనమాట. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే 4 అంశాలకు సంబంధించి చర్చ అయితే చేశారు. అందులో భాగంగా చూసుకున్నట్లయితే సన్న బియ్యానికి సంబంధించి, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి, ఎస్సీ వర్గీకరణకు సంబంధించి సమావేశంలో అయితే మీటింగ్లు అయితే చర్చించడం అయితే జరిగిందనమాట. దాంతోపాటు ఇతర సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విషయంపై కూడా చర్చించడం అయితే జరిగింది. ఈ భేటీలో మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద ఒక కొలుక్కు అయితే వచ్చినాయి. రాష్ట్రంలో అందరికీ కూడా సన్న బియ్యం పంపిణీ చేయడానికి, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేయడానికి, దాంతోపాటు భూభారతి ద్వారా రైతులకు సంబంధించి సమస్యలు తొలగించడానికి ప్రజెంట్ మీటింగ్లు అయితే జరిగిందనమాట. మీటింగ్ అయితే పూర్తయింది. ఈ మీటింగ్లోని ఖచ్చితంగా ప్రతి అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సన్న బియ్యము, ఇందిరమ్మ ఇల్లు అందించాలని చెప్పేసి తీర్మానించడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా కాంగ్రెస్ సంబంధించి మీటింగ్లో ఈ విధంగా చర్చ అయితే జరిగిందనమాట ఈరోజు జరిగిన సిఎల్పి సమావేశంలోని. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.